సత్యసాయి జిల్లా కదిరి పట్టణానికి చెందిన బీజేపీ పార్టీ దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గుడిసె దేవానంద్ పై నమోదు చేసిన అక్రమ కేసును కొట్టివేసి న్యాయం చేయాలి అని MRPS, ఎస్సీ, ఎస్టీ, దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. పుట్టపర్తి పట్టణంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ వి రత్నాను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా MRPS రాష్ట్ర అధ్యక్షులు కేపీ నారాయణస్వామి మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా దళితులపైనే అక్రమ కేసులు పెట్టి కక్ష సాధింపులు చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. కదిరిలో దళిత నాయకుడు గుడిసె దేవానంద్, షేక్ నజ్రీన్ బానులకు మధ్య ఓ స్థల వివాదం ఉందన్నారు. ఈ విషయంలో పరస్పరం ఫిర్యాదులు చేయగా కదిరి సీఐ పూర్వపరాలను పరిశీలించకుండానే, ముఖ్యంగా కోర్టులో కేసు నడుస్తూ ఉండగానే ఓ ప్రజాప్రతినిధి అండతో సివిల్ మ్యాటర్లో తలదూర్చి దేవానంద్పై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయడం బాధాకరమన్నారు. అనంతరం MRPS Rayalaseema జిల్లాల అధికార ప్రతినిధి అక్కులప్ప మాట్లాడుతూ, కదిరి సీఐపై చర్యలు తీసుకుని దేవానంద్ కుటుంబ సభ్యులను మానసిక క్షోభకు గురిచేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి అని ఎస్పీను కోరారు. వైసీపీ ప్రభుత్వంలో దళితులను నిర్దాక్షిణ్యంగా బలి తీసుకున్నారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ దళితులపైనే అక్రమ కేసులు బనాయించి వేధింపులకు పాల్పడతారా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో MRPS, ఎస్సీ, ఎస్టీ ప్రజా సంఘాల నాయకులు బండారు చంద్ర, గంగాద్రి, శ్రీనివాసులు, నగేష్, నారాయణ స్వామి, ఆనంద్, శివశంకర్, రాజశేఖర్, విష్ణు, శాంతకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కక్ష సాధింపు చర్యలో భాగంగా అధికార రాజకీయ పార్టీలో నాయకులు అధికారులకు ఒత్తిళ్లకు గురి చేసి కేసులు నమోదు చేయడం అనేది చాలా హేమమైన చర్యగా మేము భావిస్తున్నాం. అయితే 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి గుడిసె దేవానంద్ గారు కేసు వివరాలు లేకపోతే ఒక భూమి విషయంపై, భూమి తగాదాలు జరిగినటువంటి విషయంపై కోర్టులో ఉన్నటువంటి కేసును ఒక సిఐ గారు ఆ కేసును విచారించకుండా వన్ సైడు వారు చెప్పింది విని మరి కేసు నమోదు చేయడం జరిగిందనేది వారి యొక్క వాదన. మరి వీటిపై తక్షణం మేము డిఐజీ గారిని కలిసాం, ఇందాక ఎస్పీ గారిని కూడా కలిసాం. కలిసి విషయం చెప్పడంతో వారు వెంటనే సరే 2-3 రోజులు మీకు టైం చెప్తున్నాం, ఒక వేరే డిఎస్పీ గారిని ఎంక్వైరీ ఆఫీసర్గా నియమించాం. ఆ డిఎస్పీ గారి ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము చర్యలు తీసుకుంటామే కానీ ఇంతవరకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోమని చెప్పి హామీ ఇవ్వడం అయింది ఎస్పీ గారు. మరి ఇదే పోలీసులు కూడా మరి సహకరించవలసిందిగా కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ నిజంగానే ఏదైనా తప్పు జరిగింటే ఎంక్వైరీలు ఏదైనా తెలిస్తే దానిపైన మళ్ళీ చర్యలు తీసుకోవచ్చు. కానీ మరి ఆ ఎంక్వైరీ ఉండగానే వారిపై విచారణ, వారిపై బలవంతంగా అరెస్ట్ చేయడానికి పోవడం అనేది సరైంది కాదని చెప్పి మేము భావిస్తూ మరి కేసును వెనక్కి తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా అధికారులను మేము కోరుతా ఉన్నాం. మరి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా పోలీసును, యంత్రాంగాన్ని, అధికారులను, రాజకీయ పార్టీలను, ప్రభుత్వాలను కూడా మేము కోరుతా ఉన్నాం.
దళితులు ఎదుగుతున్న క్రమంలో మరి 30 ఏళ్ళుగా దళిత ఉద్యమాల్లో పనిచేసి మరి రాజకీయ పార్టీల పదవుల్లో ఉంటూ మరి ఎంతో మేలు చేసిన కదిరి దేవానందన్న అన్నపై మరి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలకు తొత్తులుగా ఉన్న కొంతమంది అధికారులు కేసు పెట్టి అధికారులపైన ఒత్తిడి తెచ్చి అతన్ని, అతని ఫ్యామిలీని, అతని బంధువర్గాన్ని అరెస్ట్ చేయాలని చెప్పనేసి ఎంతవరకు న్యాయం అనేది మేము నిజంగా ప్రశ్నిస్తున్నాం. నిన్న డిఐజీ గారిని, ఈరోజు పుట్టపర్తి ఎస్పీ గారిని కూడా కలిసి విషయాలన్నీ క్షుణ్ణంగా మేము చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ఈ కేసు విషయాలపైన అన్ని విధాలు ఆలోచించి దర్యాప్తు చేపించి ఒకవేళ నిజమే అని తేలితే అరెస్ట్ చేయడానికి మేము సిద్ధపడతాం, లేదంటే ఎవరైతే అక్రమంగా కేసులు పెట్టి రాజకీయ నాయకులకి తలొగ్గి ఆ అధికారుల్ని నిజంగా మేము సస్పెండ్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. మేము కూడా దాని విషయంపైన మేము కూడా కట్టుబడి మరి ఎస్పీ గారికి, డిఐజీ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలిపాము మేము. ఎందుకంటే ఎస్సీలు పైన అక్రమమైన కేసులు పెట్టి వాళ్ళని వేధించడం సబబు కాదు. మరి ఒకవేళ నిజంగా జరిగింటే మీరు న్యాయం చేసి కేసు కట్టినారు, న్యాయం విచారించిన తర్వాత మీరు అరెస్ట్ చేయాలా? వాళ్ళు ఈరోజు వాళ్ళ ఫ్యామిలీని అందరినీ వెంటాడుతున్నారు మన పోలీసులు, వాళ్ళు దాన్ని ఆపాలని చెప్పనేసి ఈరోజు మేము ఎస్పీ గారికి కూడా మేము క్షుణ్ణంగా చెప్పాము. మరి ఆమె కూడా అన్ని విధాలు ఆలోచించి మేము నిజంగా ఈ కేసునంతా విచారించిన తర్వాతనే న్యాయం ఉంటేనే అరెస్ట్ చేస్తాం, లేకపోతే అన్యాయం ఉంటే అరెస్ట్ చేయము అని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇంకొకసారి ఇటువంటివి పునరావృతం కాకుండా అట్లా ఆలోచించాలని చెప్పనేసి అధికారులకు మేము సూచిస్తున్నాం.